Hero Nithin గారు నటించిన తమ్ముడు మూవీ రివ్యూ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ టైటిల్తో మూవీ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు చేశారు. అది ఎంత బాగా హిట్ అయిందన్నది మనందరికీ తెలిసిన విషయం. అదే టైటిల్ని నితిన్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో తీసుకుని చేశారని మనందరికీ తెలుసు కదా. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో అన్నయ్యకి తమ్ముడిగా నటించారు. ఇక్కడ అక్కకి తమ్ముడిగా నటించారు నితిన్ గారు. ఇక్కడ అక్క క్యారెక్టర్గా చేసింది లయ గారు. అయితే పది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తమ్ముడిని వదిలేసి అక్కగా నటించిన లయ గారు వెళ్ళిపోతారు చిన్న గొడవ కారణంగా. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న తమ్ముడిని చూడ్డానికి అసలు ఆ అక్కకి గుర్తే రాదు. హీరో నితిన్గా ఉన్న తమ్ముడికి మాత్రం పదిహేను సంవత్సరాల తర్వాత గుర్తొస్తుంది. అప్పుడు అక్కని చూడ్డానికి తమ్ముడు హీరో గారు వెళ్తారన్నమాట. అప్పటికే అక్కని చంపడానికి, అంటే లయ గారిని చంపడానికి విలన్ సౌరభ్ సచ్దేవ్ గారు మనుషుల్ని పంపిస్తారన్నమాట. అక్కని కలవడానికి వచ్చిన హీరో నితిన్ గారు లయ గారిని విలన్ దగ్గర నుంచి సేవ్ చేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అయిన వర్ష గారు నితిన్ గారికి సాయం చేస్తూ ఉంటారన్నమాట. ఈ సేవ్ చేసే ప్రాసెస్ అంతా కూడా అడవిలో జరుగుతుందండి. అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ అవి లేకపోవడంతో ఎమర్జెన్సీ కాల్లో సప్తమి గౌడ్ గారు హెల్ప్ చేస్తారన్నమాట. ఆవిడ అడవిలో అక్కడ ఎవరికైనా హెల్ప్ కావాలంటే చేస్తూ ఉంటారన్నమాట. ఆమె అది ఏదో ఒక సంస్థ ద్వారా పెట్టిందన్నమాట అది. ఆవిడ ఇదే ఫస్ట్ సినిమా అంటే ఈ సినిమాలోని నటించడం తెలుగు ఇండస్ట్రీలో అయితే. ఈ సప్తమి గౌడ్ గారు ఒక డ్రైవర్ని పంపిస్తారు. ఆవిడ పేరు స్వసిక అన్నమాట. ఆవిడ చాలా బాగా నటించింది. అక్కడ చూశారు కదా ఫస్ట్ పిక్లు ఎలా ఉందో, తర్వాత పిక్లు ఎలా ఉందో. ఈ సప్తమి గౌడ్ గారు కూడా చాలా బాగా యాక్ట్. ఈ మూవీ అంతా చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే యాక్షన్ మూవీ అన్నమాట. యాక్షన్ మూవీ ఎవరైతే ఇష్టపడతారో ఇది బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఫైట్లు అవి కూడా బాగుంటాయి. ఫైట్లు బాగుంటాయి. ఫైట్ అప్పుడు జరిగేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంటుందండి. చాలా బాగా కొట్టారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇద్దరు హీరోయిన్ల మధ్య ఫైట్ జరుగుతుంది. అది మామూలుగా ఉండదండి, టాప్ లేసిపోద్ది. ఎందుకంటే ఎంత పొడి చేసినా సరే మళ్ళీ లేచి వచ్చి ఫైట్ చేసేస్తూ ఉంటారు. అలా ఉంటుంది ఫైటింగ్. మీ అందరికీ నచ్చుతుంది అది. ఇదంతా సెకండ్ హాఫ్లో జరుగుతుందండి ఫైట్లు ఇవిని, కాబట్టి సెకండ్ హాఫ్ బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ చాలా స్లో ఉంటుంది, అంత మనకి ఎక్కదు, స్లో ఉంటుంది. సెకండ్ హాఫ్ బాగుంటుంది. కామెడీ ఎక్కువగా ఉండాలి, మంచి స్టోరీ కావాలి, అంటే మంచి కథ కావాలి, లేదా మంచి ఫీల్ ఉండాలి, మంచి ఫీల్ గుడ్ అయి ఉండాలి అంటే మాత్రం ఇది నచ్చదండి. ఇందులో టూ సాంగ్స్ ఉంటాయండి, పర్వాలేదు బాగానే ఉంటాయి. మ్యూజిక్ బాగుంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది, విజువల్స్ ఎఫెక్ట్స్ కూడా చాలా బాగుంటాయి, పర్వాలేదు. స్టోరీ విషయానికి వస్తే కొత్తగా ఏం కనిపించలేదండి, రొటీన్గా అనిపించింది నాకైతే. నితిన్ గారు లై గారికి తమ్ముడు అవుతారన్న సంగతి మూవీలో ఫ్యామిలీలో ఉన్న లైగర్ ఫ్యామిలీ అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మేనకోడలు గట్టిగా అరుస్తుంది అన్నమాట, మామ అమ్మను కాపాడు అని అరవటం వల్ల అందరికీ తెలిసిపోద్ది అన్నమాట, ఓహో ఇతనే తమ్ముడు అన్న సంగతి. ఇదే మేనకోడలకి ఒక సిచ్యువేషన్లో తెలిసిపోద్ది, అందుకని అలా అరుస్తుంది అన్నమాట. అక్కైన లై గారికి ఎప్పటికీ ఆ విషయం తెలియకుండానే ఉండిపోతుంది. ఇంకోటి ఏంటంటే దిల్ రాజు గారు ఏదైనా సినిమా తీసి సెలెక్ట్ చేసుకుని తీసుకున్నప్పుడు కథ అది చాలా చాలా బాగుంటుంది. దిల్ రాజు గారి సినిమా కదా, కొంచెం చాలా బాగుంటుందని హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మాత్రం దాన్ని మనం రీచ్ అవ్వలేమండి. అయితే సినిమా పరంగా, యాక్షన్ పరంగా బాగుంటుంది, ఒకసారి చూడ.
డైరెక్ట్
డైరెక్టర్ వేణు శ్రీరామ్ గారు ఎంసీఏ తీశారు కదా, కొంచెం ఇంచుమించుగా అలాగే ఉంటుంది. ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ టూ పాయింట్ త్రీ అండి, ఎందుకంటే అంతవరకు నచ్చింది నాకు.
ఈ.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching this video.